Hello everyone, welcome to our channel. So రీసెంట్గా నిన్న జరిగిన ఎగ్జామ్లో షైన్ ఇండియా మ్యాగజైన్ నుంచి 29+ క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. సో అంటే మీరు వేరే మ్యాగజైన్ ఏం చదివితే అదే కంటిన్యూ కండి, బట్ ఆ మ్యాగజైన్ నుంచి క్వశ్చన్స్ వచ్చినా లేదని మాత్రం చూసుకోండి. ఎక్కువ మంది షైన్ ఇండియా మ్యాగజైన్ చదువుతారు కాబట్టి నేను వాళ్ళ కోసం అని వీడియోస్ చేస్తున్నా. 137 క్వశ్చన్ వచ్చేసి నేను క్వశ్చన్స్ అంతా చదవ, చాలా లెంత్ అవుతుంది కాబట్టి 137 క్వశ్చన్ వచ్చేసి చూసుకోండి మీరు, అందరికి సేమ్ ఉండదు, 130 ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది నవంబర్ 2023 నవంబర్ 7వ పేజీ నెంబర్లో ఉంది ఈ దానికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి. నెక్స్ట్ G20 సంబంధించి సెప్టెంబర్లో ఉంది. నేను ఇది ఒకటి సారీ సెప్టెంబర్ ఎస్ అక్టోబర్లో ఉంది. G20 సంబంధించి తీసుకోలేదు ఎందుకంటే అది చాలా లెంత్గా ఉంది కాబట్టి. నెక్స్ట్ 110 క్వశ్చన్ వచ్చేసి 110వ క్వశ్చన్ వచ్చేసి నవంబర్ 10వ పేజీలో ఉంది, నవంబర్ 10th పేజీలో ఉంది. నెక్స్ట్ ఈ 144 వచ్చేసి 144 క్వశ్చన్ ఉంది కదా, ఈ 144 క్వశ్చన్ వచ్చేసి మనకు 70 పేజ్ నెంబర్ సారీ 140 క్వశ్చన్ వచ్చేసి 70 పేజ్ నెంబర్ ఏప్రిల్ మంత్ 2024లో ఉంది. 70 పేజ్ నెంబర్ ఏప్రిల్ మంత్లో ఉంది 144 వచ్చేసి. 145 వచ్చేసి నవంబర్ 14 పేజీలో ఉంది. నవంబర్ 14 పేజీలో 145 ఉంది. 70 ఏప్రిల్ 2024లోనేమో 144 క్వశ్చన్ ఉంది. 145 క్వశ్చన్ వచ్చేసి నవంబర్ 14లో ఉంది మ్యాగజైన్లో. ఈ 120 క్వశ్చన్ వచ్చేసి జూన్ మంత్ పేజ్ నెంబర్ వచ్చేసి జూన్ ప్రోగ్రామ్ జూన్ మంత్లో ఉంది. జూన్ మంత్ సెకండ్ పేజీలో ఉంది. మొన్న రీసెంట్గా వచ్చింది జూన్ మంత్, దాంట్లో ఉంది ప్రోగ్రామ్ సంబంధించి. అదేవిధంగా ఈ 127 క్వశ్చన్ ఏదైతే ఉందో ఇది ఇండియా ఏఐ సంబంధించి 127 క్వశ్చన్ వచ్చేసి 127వ పేజీ నెంబర్లో ఉంది. 127వ క్వశ్చన్ 14వ పేజీ నెంబర్లో ఉంది. 14వ పేజీ నెంబర్ మంత్ వచ్చేసి ఒక్క నిమిషం, మంత్ వచ్చేసి మే మంత్. ఈ ఇండియా ఏఐ వచ్చేసి మే మంత్లో ఉంది, మే మంత్. ఇది మనకు ఇండియన్ సైన్స్ డే సంబంధించిన క్వశ్చన్ వచ్చింది. ఇక్కడ ఇండియన్ సైన్స్ డే సంబంధించిన క్వశ్చన్ వచ్చేసి ఇది మన 126 క్వశ్చన్ 80 పేజీ నెంబర్ 80 ఏప్రిల్ మంత్లో ఉంది. 80 పేజీ నెంబర్ ఏప్రిల్ మంత్ ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ 146వ క్వశ్చను, ఇది మీకు ఇక్కడ ఉంటుందో తెలియదు. ఈ 146వ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ వచ్చేసి మనకు మార్చి మంత్లో ఉంది. మార్చి మంత్ 14, 15, మార్చి 14 అదేవిధంగా 15 పేజీ నెంబర్లో ఈ 146 సంబంధించినటువంటి ఉంది. ఈ 119వ క్వశ్చన్ ఉంది కదా, దీన్ని వచ్చేసి నవంబర్ మంత్లో ఉంది. నవంబర్ మంత్ 36వ పేజీ నెంబర్లో ఉంది. నవంబర్ 36వ పేజీ నెంబర్లో ఇది 19వ క్వశ్చన్ ఉంది. ఈ China belt and road initiative సంబంధించి డైరెక్టే లేదు, బట్ డిసెంబర్ 29 దాంట్లో కొంచెం ఉంది, కానీ మొత్తం ఇదంతా లేదు, బట్ ఉంది. ఈ సెకండ్ స్టేట్మెంట్ ఉంది, ఫస్ట్ స్టేట్మెంట్ లేదు, బట్ ఇది మనకి ఏ తెలుసుకోవచ్చు.
ఇది అగ్ని 5 ఏదైతే ఉందో 140 క్వశ్చన్, అగ్ని 5కి సంబంధించి మనకు 16 page number April month, 16 page number April మంత్లో ఉంది. అగ్ని 5కి సంబంధించి 16 పేజీ నెంబర్ ఏప్రిల్ మంత్. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ 4 స్టేట్మెంట్స్ ఉన్నాయి. 16 ఏప్రిల్ మంత్. నెక్స్ట్ 141వ క్వశ్చన్, 141వ క్వశ్చన్ ఇది వచ్చేసి డిసెంబర్ 67వ పేజీ నెంబర్లో ఉంది. 2023 రాజ్కుమార్ రావు, డిసెంబర్ 67వ పేజీ. ఈ గగన్యాన్ సంబంధించి 142 గగన్యాన్ సంబంధించి మనకు చూపిస్తా ఒక్క నిమిషం. ఏప్రిల్ 15న ఉంది, ఏప్రిల్ 15న ఉంది, ఏప్రిల్ మంత్ 15వ పేజీ నెంబర్ ఉంది. అంతకుముందు సెప్టెంబర్లో ఉంది, 2-3 టైమ్స్ వచ్చింది గగన్యాన్ సంబంధించి. నెక్స్ట్ ఆదిత్య L1 సంబంధించి 2 మంత్స్లో వచ్చింది. ఒకటి ఫిబ్రవరి దాంట్లో 18వ పేజీ నెంబర్ ఫిబ్రవరిలో ఉంది. ఎట్ the same time 63 page number జనవరిలో ఉంది. ఈ రెండిట్లో కూడా ఇది ఉంది. 63 ఏమో జనవరి, ఫిబ్రవరి 18 పేజీ ఏమో ఫిబ్రవరిలో ఉంది, రెండిట్లో ఉంది. ఈ 147 ఏమో మే మంత్లో ఉంది, నేను చెక్ చేసిన. అదేవిధంగా 149 వచ్చేసి, 149 వచ్చేసి మనకు ఫిబ్రవరి 7వ పేజీ, ఫిబ్రవరి 9వ పేజీలో ఉంది. 149 వచ్చేసి ఫిబ్రవరి 9వ పేజీలో ఉంది. నెక్స్ట్ అంతే. ఈ 81 క్వశ్చన్ వచ్చేసి మనకు 81 క్వశ్చన్ వచ్చేసి ఫిబ్రవరి మంత్ 30 పేజీ నెంబర్, ఫిబ్రవరి 30 పేజీ నెంబర్లో ఇది ఉంది. ఫిబ్రవరి 30 పేజీ నెంబర్లో ఈ ముంబై ట్రాన్స్ హార్బర్ సంబంధించి ఉంది. 114వ క్వశ్చన్ వచ్చేసి ఫిబ్రవరి మంత్, ఇది కూడా ఫిబ్రవరి 32వ పేజీ నెంబర్లో ఉంది. ఈ 143 వచ్చేసి అన్నీ ఉన్నాయి, 143 అన్నీ ఉన్నాయి. ఫిబ్రవరి మంత్ ఇది కూడా 72వ పేజీ నెంబర్, ఫిబ్రవరి 72వ పేజీ. అది మీరు రాసుకోండి అయిపోతుంది. ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం కదా 144ది ఎవరు ఏ సంవత్సరం వచ్చిందంటే 70 ఏప్రిల్లో ఉంది. 70 April, 70 April month page number. ఇది మల్టీ డైమెన్షన్ పావర్టీ ఇండెక్స్ సంబంధించి మనకు page number 67 March month, page number 67 March మంత్లో ఉంది. 96వ పేజీ నెంబర్ వచ్చేసి 96వ క్వశ్చన్కి వచ్చేసి మార్చి 14వ పేజీ నెంబర్, మార్చి 14 పేజీ నెంబర్ ఏమో ఇది 96వ క్వశ్చను, మార్చి 67వ పేజీ నెంబర్ ఏమో 95వ క్వశ్చను. ఇది 142 డిఫరెంట్ డిఫరెంట్ మంత్స్ వచ్చింది. మార్చ్లో ఉంది, ఏప్రిల్లో ఉంది, మేలో ఉంది, ఫెబ్లో ఉంది. సో ఇది ఏ మంత్లో అయినా కవర్ అవుతుంది. ఇది గృహ వేగం సంబంధించి డొమెస్టిక్ వైలెన్స్ గృహ సంబంధించి ఏప్రిల్ మంత్ 22వ పేజీ నెంబర్లో ఉంది. ఏప్రిల్ మంత్ 22వ పేజీ నెంబర్.
ఇది మహాలక్ష్మి స్కీమ్ సంబంధించి 50. ఇది వచ్చేసి 38 ఏప్రిల్ మంత్లో ఉంది. 38 April month, 38 April month. ఇది 31 క్వశ్చన్ వచ్చేసి మనకు ఆయుష్మాన్ భారత్ బుక్లెట్ వచ్చింది, సైన్స్ రివ్యూ అని బుక్లెట్ వచ్చింది. ఆ బుక్లెట్లో ఇవన్నీ ఉన్నాయి. సైన్స్ బుక్లెట్ వచ్చింది ఒకటి మనకు ఏప్రిల్ మంత్లో ఆర్ మే మంత్లో. ఇది ఈ క్వశ్చన్ వచ్చేసి 48A. ఈ 48Aని ఎక్కడ మెన్షన్ చేశారంటే 26 జూన్ దాంట్లో మెన్షన్ చేశారు. 67వ పేజీ నెంబర్లో మెన్షన్ చేయడం జరిగింది. సో అక్కడ ఈ 48A బాలక హక్కులు కాదని ఉంటుంది. సో అది రిలేట్ అయితే మిగతా అన్ని పోతున్నాయి కాబట్టి ఇది అవుతుంది ఆన్సర్, అది కూడా మెన్షన్ చేసిళ్ళు. సో ఇది మనకు 29% క్వశ్చన్స్ అనేది నేను చెప్పిన. సో వచ్చినాయి. ఇది మీరు ఏది చదువుతుంది అదే చదవని, కానీ మీ అట్లకి వచ్చినా లేదా ఒకసారి చెక్ చేసుకోండి, గ్రూప్ 2కి యూజ్ కావాలి కాబట్టి.